రంగారెడ్డి కలెక్టర్కు మంచు ఆస్తి వివాదం. అడిషనల్ కలెక్టర్ ప్రతిమా సింగ్ ముందు మోహన్ బాబు, మనోజ్ హాజరు. విచారణ అధికారి ముందే తండ్రి కొడుకులు వాగ్వివాదం. తండ్రి కొడుకులు వచ్చి అడిషనల్ కలెక్టర్ ముందు లొల్లి పెట్టుకురు, విచారణకు వచ్చిర్రు. విచారణకు వచ్చినప్పుడు ఏం చెప్పాలి? మోహన్ బాబు వర్షన్ మోహన్ బాబు చెప్పాలి, అట్లాగే మంచు వాళ్ళ కొడుకు ఆయన వర్షన్ ఆయనే చెప్పాలి. విచారణ అధికారి ముందే తండ్రి కొడుకుల వాగ్వాదం, వారం తర్వాత హాజరు కావాలని అడిషనల్ కలెక్టర్ ఆదేశం. ఇద్దరిని రోడ్డుకి ఇడిస్తే మంచిగా ఉండే, అప్పుడు బాగుంటుంది. పైసలు ఎక్కువైన పంచాయతీ అది, పైసలు తక్కువైన పంచాయతీ కాదు. మన రాష్ట్రంలో తినడానికి తిండి లేని వాళ్ళు, బతకడానికి నివాసం లేని వాళ్ళు, కట్టుకోవడానికి బట్టలు లేని వాళ్ళు చాలామంది రోడ్ల మీద అడుక్కు తింటున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ పైసలు ఎక్కువ వీళ్ళు రోడ్డు మీద పడి అడుక్కు తింటున్నారు. పైసలు ఎక్కువైన పంచాయతీ అది. కాబట్టి ఈ ఈ ఆస్తులు ఏవైతే ఉన్నాయో జప్తు చేసి పేద ప్రజలకు పంచితే వాళ్ళు నిమ్మలంగా ఉంటారు. ఆస్తులు ఎక్కువై పంచాయతీ పెట్టుకొని రోడ్డు మీద పడి నానా హంగామా క్రియేట్ చేస్తారు. మంచు ఫ్యామిలీ వివాదంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఇల్లు, ఇతర ఆస్తుల గొడవకు సంబంధించి నటుడు మంచు మోహన్ బాబు తన చిన్న కుమారుడు మంచు మనోజ్ పై హైదరాబాద్ జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేసిన విషయం తెలిసిందే. మంచు కుటుంబ వివాదానికి కారణమైన మోహన్ బాబుకి నివాస గృహం రంగారెడ్డి జిల్లా పరిధిలో ఉన్నందున ఈ వివాదం కాస్త రంగారెడ్డి జిల్లా రెవెన్యూ అధికారులకు చేరింది. ఈ నేపథ్యంలో సోమవారం మంచు మోహన్ బాబు, ఆయన కుమారుడు మనోజ్ సోమవారం రంగారెడ్డి కలెక్టర్ కార్యాలయానికి వచ్చారు. నటుడు మోహన్ బాబు ఫిర్యాదుతో రంగారెడ్డి జిల్లా అదనపు కలెక్టర్ ప్రతిమా సింగ్ ఇద్దరిని సోమవారం విచారణకు పిలిచారు. ఈ సందర్భంగా అడిషనల్ కలెక్టర్ ఎదుట విచారణకు తండ్రి కుమారులు హాజరయ్యారు, లొల్లి పెట్టుకురు. తండ్రి కొడుకుల మధ్య వాగ్వాదమైందట. అడిషనల్ కలెక్టర్ ప్రతిమా సింగ్ తన కార్యాలయంలో రెండు గంటల పాటు విచారణ జరిపారు. ఈ సందర్భంగా మోహన్ బాబు, మనోజ్ మధ్య వాగ్వాదం జరిగినట్లు సమాచారం. అయితే విచారణ సమయంలో తండ్రి కొడుకులు అడిషనల్ కలెక్టర్కు పూర్తి వివరాలతో కూడిన డాక్యుమెంట్లను అందించినట్లు సమాచారం. కాగా వారం రోజుల తర్వాత మళ్ళా విచారణకు పిలుస్తానదట. మొత్తం మీద జప్తు చేస్తే మంచిగా ఉంటుంది. మోహన్ బాబు, మంచు ఈయన కొడుకు ఎవరైతే ఉన్నారో మనోజ్, ఆయన ఇద్దరు ఆస్తుల్ని జప్తు చేసి అనాథ ఆశ్రమానికో పేదలకో ఎవరికో ఇస్తే పది మందిగానే ఉపయోగపడుతుంది. వీళ్ళ దగ్గర ఉండడం వల్ల రోజు కొట్టుకుంటున్నారు, లొల్లి పెట్టుకుంటున్నారు.